Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో మేము సేమ్ రూట్లో మార్నింగ్ అండ్ ఈవినింగ్ ట్రావెల్ చేసినటువంటి బ్రిడ్జ్ అని చెప్పాను కదా. సో అది మేము మార్నింగ్ కూడా వచ్చామని చెప్పాను కదా. So morning clips, evening clips ఇందులోనే యాడ్ చేశాను. బట్ స్పెసిఫిక్గా మీకు బోట్ ట్రావెల్ చేసేటటువంటిది, వాటర్లో ట్రావెల్ చేసేటటువంటిది మాత్రం వేరే క్లిప్స్, వేరే వీడియోలో ఆ క్లిప్స్ అనేవి యాడ్ చేస్తాను. బట్ మేము ఫైనల్గా అయితే ఈవినింగ్ వచ్చాము ఇక్కడికి. ఇప్పుడు టికెట్ తీసుకోవాలి. అప్పుడే వర్షం అనేది స్టార్ట్ అయ్యింది. మేము ఈ బోట్ ఎక్కడానికి just few minutes, few seconds ముందు వర్షం అనేది స్టార్ట్ అయింది. ఇక్కడ కార్కి అయితే 60 రూపీస్, టూ వీలర్కి అయితే 20 రూపీస్ అనుకుంటాను. మనుషులు వెళ్ళడానికి అయితే ఫ్రీయే, ఛార్జ్ ఏముండదు. చక్కగా బోట్స్ వస్తూ ఉంటాయి. ఎవ్రీ 5 మినిట్స్కి ఒకటి ఉంటూ ఉంటుంది. ఒకటి వెళ్తూ ఉంటుంది, ఒకటి వస్తూ ఉంటుంది. సో అటు నుంచి ఒకటి వస్తూ ఉంటుంది, ఇటు నుంచి ఒకటి వెళ్తూ ఉంటుంది. ట్రావెల్ వెహికల్స్, మనుషులు, తర్వాత టూ వీలర్స్ కూడా వెళ్ళొచ్చు. 4, 2 మనుషులు మొత్తం అన్నీ కూడా ట్రావెల్ చేయొచ్చు. సో ఇదంతా కూడా ఎలా ఉంటుంది, ఇక్కడ టికెట్ పర్చేస్కి సెపరేట్ కౌంటర్ ఉంటుంది. అక్కడ మనం టికెట్ పర్చేస్ చేసుకొని మనం ట్రావెల్ చేయొచ్చు. So this was the best. అంటే ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్లేస్ని మాత్రం మిస్ చేసుకోకండి. ఖచ్చితంగా ఈ బోట్ ఎక్కడానికి ఈ ఏదైతే ఉందో ఈ వాటర్లో ట్రావెల్ చేసేది అది మాత్రం ట్రై చేయండి. ఇంకా టికెట్స్ కోసం అనేసి వెనకాల కౌంటర్ ఉంది. ఇప్పుడు నేను వెళ్ళి టికెట్ తీసుకొని వస్తాను. పిల్లల్ని కార్లో ఉంచేసి నేను వెళ్తున్నాను. వెళ్ళి టికెట్ తీసుకొని వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉంది. నేను ఇది ఈ వీడియోలో కార్ లోపల నుంచే నేను మీకు ట్రావెల్ అనేది చూపించాను. అంటే వీడియో షూట్ అనేది కార్లోంచే నేను తీసింది చూపించాను. బట్ డైరెక్ట్గా తీసింది కూడా ఉంది. ఆ క్లిప్స్ నేను ఇంకో వీడియోలో యాడ్ చేస్తాను. ఇది అందుకే మీకు గ్లాస్లోంచి కనిపిస్తున్నది వ్యూ అనేది. వాటర్ వర్షం పడడం వల్ల ఇంకా కొంచెం నీటి బిందువులతో ఉండడం వల్ల క్లారిటీ మిస్ అయింది. అది మీకు నేను నెక్స్ట్ వీడియోలోనే క్లియర్గా డైరెక్ట్గా ఉండేటటువంటి వీడియో నేను మీకు అప్లోడ్ చేస్తాను. సో ఇప్పుడు కార్లో ట్రావెల్ చేసేది మొత్తం కూడా మీకు చూపిస్తాను. అలాగే బ్రిడ్జ్ దాటిన తర్వాత కూడా బీభత్సమైన వర్షం పడింది. పొద్దునంతా ఎంత విపరీతంగా ఎండ ఉండిందో సాయంత్రం అయ్యేసరికి అంత వర్షం పడింది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వర్షం ఎంత దారుణంగా ఉంది అనేటటువంటిది. అండ్ మా జర్నీ నైట్ టైం కూడా అంతా ఈ కొచ్చిలో ఉండేటప్పుడు అంతా కూడా ఈ వర్షంలోనే జరిగింది. అంటే వర్షంలోనే వెళ్ళాం. ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ ప్లేస్కి కూడా మూవ్ అయిపోయాం నైటే. అది ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేటటువంటిది నేను మీకు అప్కమింగ్ వీడియోలో చెప్తాను అనమాట. సో మీరైతే ఈ వీడియోని ఇక్కడ నుంచి ఇంకా చూస్తూ ఉండండి. నేను మీకు నెక్స్ట్ మళ్ళీ మాట్లాడతాను.
సో ఇదే రూట్లో మేము మార్నింగ్ వచ్చినప్పుడు అనమాట, ఎర్లీ మార్నింగ్ వచ్చినప్పుడు ఇదంతా ఇట్లా క్లోజ్ చేసి ఉండింది. మేము లైక్ 2 ఆ టైంకి వచ్చాము. అయినా కొంచెం జనారణ్యం ఉండేటప్పటికి చాలా వరకు అయితే షాప్స్, రూమ్స్ మేము రూమ్ చూడ్డానికని వచ్చాము ఈ ఏరియాకి. ఇదంతా క్లోజ్ ఉండింది అప్పుడు. ఇప్పుడు ఇది మళ్ళీ ఇక్కడ తీసుకుందాం అనుకున్నాం, ఈ ఏరియాలో రూమ్ అనేది చూసుకున్నాం ఆన్లైన్లో, బట్ అవ్వలేదు. సో మళ్ళీ అనేట అదే రూట్లోకి మళ్ళీ మేము ఈవినింగ్ కూడా జర్నీ చేస్తున్నాము. డిన్నర్ చేసేసి ఇక్కడ నుంచి ఇంకా మూవ్ అవుట్ అయిపోదామని చెప్పేసి Kochiలో ఓన్లీ మీటింగ్ ఉండింది. సో దానికోసమే వచ్చాము. అది అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఫైనల్గా మేమైతే రిటర్న్ వెళ్ళిపోయేది నేను మీకు షేర్ చేస్తాను. ఎక్కడికి వెళ్ళాము ఏమిటి అనేటటువంటిది కూడా మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తానండి. మరి ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ అనేటటువంటిది చాలా వాల్యూ ఉందండి. నా ఈ వీడియో ఇంకొంతమందికి సజెషన్ రూపంలో ముందుకెళ్తుంది. సో ఈ కేరళ సిరీస్లో మీకు కొంత బోర్ ఉందో, కొంత ఎలా అనిపించింది, బోర్గా అనిపించిందా, ఇన్ఫర్మేషన్ తెలిసిందా, కొత్త ప్లేస్ చూసారనిపించిందా అనేటటువంటిది కింద కమెంట్ సెషన్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ రిపీటెడ్గా కొన్ని ఉన్నాయి అనిపించినా సరే వాటికి కంటిన్యూషన్ ఉన్నాయి కనుక నేను అలా రిపీటెడ్ పెట్టాల్సి వచ్చింది. అంటే ముందు దానికి ఇది కంటిన్యూషన్ అని చెప్పడానికి. సో ఇదండి, నేను ఇక్కడికి ఇంకా ఈ వీడియోకి ఇక్కడికి ఎండ్ చెప్పేస్తున్నాను. ఇంకా టాటా, బాయ్ బాయ్.